మన టాలీవుడ్ హీరో వరుణ్ తేజ్ భార్య లావణ్య త్రిపాఠి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ సెప్టెంబర్ 10న ఆమె మగబిడ్డకు జన్మనిచ్చారు. ఇక వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి సంతోషానికి అవధులు లేవనే చెప్పాలి. నాగబాబు గారు అలాగే నిహారిక కొణిదెల, వరుణ్ తేజ్, చిరంజీవి గారు, లావణ్య త్రిపాఠి తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ బాబుకు సంబంధించిన ఫస్ట్ ఫొటోస్ని షేర్ చేశారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఫ్యాన్స్ అంతా వీరికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. అంతేకాదు, నెటిజన్స్ మధ్య బాబుకి వరుణ్ తేజ్ పోలికలు వచ్చి ఉంటాయా, లావణ్య త్రిపాఠి పోలికలు వచ్చి ఉంటాయా అంటూ వారు కూడా జరుగుతుందనే చెప్పాలి. ఇక వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి ప్రేమ వివాహం. ఒక సినిమాలో కలిసి నటించి ప్రేమలో పడి తర్వాత పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. వీరిద్దరిది డెస్టినేషన్ వెడ్డింగే జరిగింది. 2025 స్టార్టింగ్లో వీరిద్దరూ తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నట్టు ఒక క్యూట్ ఫోటోతో షేర్ చేసుకున్నారు. ఇక ప్రెగ్నెంట్గా ఉన్న లావణ్య త్రిపాఠిని వరుణ్ తేజ్ చాలా జాగ్రత్తగా చూసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి కొత్తగా తల్లిదండ్రులుగా ప్రమోట్ అయిన ఈ జంటకు మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. Thanks for watching.